హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేనైతే ఈరోజు గుమ్మడికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం గుమ్మడికాయ అనేది బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఇలా చూపించిన విధంగా. తర్వాత మనము కొంచెము పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డలు అనేది కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పెనం పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని అందులోకైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు అనేసి వేసుకోవాలి. కొంచెం లైట్గా కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత కొంచెం లైట్గా పచ్చిశనగపప్పు అనేది కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డలు అనేది కూడా వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత అయితే ఎర్రగడ్డలు, కరివేపాకు అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే వేసేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. తర్వాత అయితే మనము గుమ్మడికాయ ముక్కలు అనేది కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవంతా బాగా క్లీన్ చేసుకోవాలండి. బయట పైన అంతా కొంచెము మట్టి అయితే ఉంటుంది కదా, అవంతా బాగా క్లీన్ చేసి పెట్టుకొని తర్వాత ఈ ఎర్రగడ్డలు అయితే ఫ్రై అయిన తర్వాత ఈ గుమ్మడికాయ ముక్కలు అనేది వేసేసుకోవాలి. చూడండి, కట్ చేసుకొని ఇలా అయితే కట్ చేసి మరీ చిన్న కట్ చేసుకుంటే బాగా ఫ్రై అయినప్పుడు మెత్తగా అయిపోతుందండి, బాగుండదు. ఇందులోకైతే కొంచెం సాల్టు సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం నేనైతే ప్లేట్ మూసిపెట్టుకున్నానండి. తర్వాత అయితే పసుపు అయితే వేసుకున్నాను. ఉప్పు పసుపు వేస్తే కొంచెం బాగా ఫ్రై అయిపోతుందండి బిన్న. బాగా కలుపుకొని నేను కొద్దిసేపు అయితే ప్లేట్ అయితే మూసిపెట్టుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఫ్రై అయిన తర్వాత ఇలా అయితే అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం కారప్పొడి కూడా వేసుకున్నాను. తర్వాత లాస్ట్లో మనము శనగ్గింజల పొడి అనేది ఉంటుంది కదా, శనగ్గింజలు ఫ్రై చేసుకొని పొడి చేసుకొని ఇందులోకైతే వేసేసుకున్నానండి. లాస్ట్లో బాగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో ఇది కొంచెం ఆఫ్ చేసుకునేసి చూడండి, ఇలా అయితే రెడీ అయిపోతుంది. నేనైతే చపాతీకి అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.